Praise Lord. హల్లెలూయా. అందరు కూడా లేచి నిలబడి ప్రభువుని మనం ఆరాధన చేద్దాం. అందరు కూడా లేచి నిలబడి ఎవరికి వారుగా కన్నులు మూసి రెండు చేతులు పైకెత్తి, ఏసయ్యా, మీరు మా జీవితంలో అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన మంచి అవకాశాన్ని బట్టి we thank you Jesus. అందరు కూడా నోరు తెరిచి ఏసయ్యానికి వందనాలు చెప్దాం. ఏసయ్యానికి వందనాలు. నోరు తెరిచి thank you Jesus, thank you, thank you Jesus. అందరు నోరు తెరిచి చెప్దాం, thank you Jesus, హల్లెలూయా చెప్దామండి. నోరు తెరిచి ఏసయ్యా వందనాలు, ఏసయ్యా వందనాలు, ఏసయ్యా నీకు వందనాలు. అవునయ్యా, మమ్మల్ని చూస్తున్న వాడువు అయ్యా, మమ్మల్ని పరిశీలించుచు ఉన్నవాడువు, మా బాధలు ఎరిగి ఉన్న దేవుడవు, మా పరిస్థితులను నైనా నీ కనులార మీరు చూస్తూ ఉండిన దేవుడవు నాయన. ఓ hallelujah, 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 hallelujah. You watching over me Lord. Thank you, thank you, thank you, thank you, thank you. అయ్యా నీకు స్తోత్రాలు. నోరు తెరిచి చెబుదామండి, మనసారా మనసారా చెప్పాలి. పెదవుల నుండి వచ్చే స్తుతిని దేవుడు అంగీకరించడు. మనసార ప్రభుని మహిమపరుద్దాం, మనసార ప్రభుని మహిమపరుద్దాం. కోడి అంధ రిఖాడ మరంధ రిబల రభ షంద లియల రంద ఓ రిబా లాఖ రథ రియల రంధ రిమా మామ శథ రిఖాడ రధ రల. Oh Holy Spirit, Holy Spirit, you take complete control over this place. We hand over this every situation to you, Lord. అయ్యా, మేము నీ సన్నిధిలో ప్రతి ఒక్క సమస్య, ప్రతి పరిస్థితి నీ చేతులకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. Yes, hallelujah. You take complete control Lord. నోరు తెరిచి చెప్దాం, నోరు తెరిచి చెప్దాం. యేసయ్యా, మీరు మమ్మల్ని నీ ఆధీనములోనికి తీసుకొనండి, నీ ఆధీనములోనికి మమ్మల్ని తీసుకొనండి, నీ ఆధీనములోనికి మమ్మల్ని తీసుకొనండి. అందరు అడుగుదామండి, యేసయ్యా, you take complete control over me Lord. నన్ను, నా యొక్క పరిస్థితిని మీరు ఆధీనంలోనికి తీసుకోండి. ఓ హల్లెలూయా. ఓ యేసయ్యా, యేసయ్యా. అందరూ కూడా అడగాలండి, అడగాలి. యేసయ్యా, ఇది ప్రార్థన చేసుకునే సమయం కాదు, ప్రభువును ఆరాధించే సమయం. Yes, hallelujah. Oh thank you Jesus. Holy Spirit, Holy Spirit, పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా. అందరు నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. ఏసయ్యా, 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 ఏసయ్యా. You do wonders Lord, you do miracles Lord, you the miracle working Lord. Yes, hallelujah, hallelujah. పరిస్థితులు మార్చగలిగిన గొప్ప దేవా, ఓ యేసునాథా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. మా ఆనందమైన, మా అతిశయమైన, మా ప్రతి పరిస్థితుల్లో నీవే, నీవే అయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. కోడి కరమ షంధ లియల రంధ రియల రమ మమ. ఏసయ్య, ఏసయ్య, దిగిరండి అయ్యా, దిగిరండి నాయన. అయ్యా, ప్రతి నాలుకను మీరు సడలించండి. ప్రతి ఒక్క జీవితంలో ఒక నూతన అద్భుతం ఈ రాత్రి మీరు చేయండి. ఎస్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరు నోరు తెరిచి యేసు నామాన్ని ఘనపరుస్తూ ఉంటుండగా, యేసయ్యను మహిమపరుస్తూ ఉంటుండగా, హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. అందరు నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 అద్భుతం చేయువాడా, అద్భుతం చేయువాడా. యేసయ్యా, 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 యేసయ్యా. అందరు చెప్దాం, అందరు చెప్దాం, అందరు చెప్దాం, అందరు చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. మమ్మల్ని చూచుచూ ఉన్నవాడా, కనికరించినవాడా, కనికరించినవాడా. ఆ అయ్యా నీకు వందనాలు, అయ్యా నీకు వందనాలు, అయ్యా నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. అందరు చెప్దామండి కృతజ్ఞతతో, కృతజ్ఞతతో, కృతజ్ఞతతో. యేసయ్యా నీకు మహిమ, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. నా పరలోకపు తండ్రి వ్యవసాయ కూడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయ కూడా, నీ తోటలోని ద్రాక్షావల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. నీ తోటలోని ద్రాక్షావల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. జ్యోతిర్మయుడా చెబుదాం.
అయ్యా జ్యోతిర్మయుడా నా ప్రాణం స్తుతి మహిమలు నీకే, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నా అతిశయము తండ్రి నా నా పరిశుద్ధాత్మదేవ దిగిరండి నాయనా. నా ఆరాధన నీవే, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నా పరలో ఓహో నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక, నీకిష్టమైన నన్ను విసిరేయక, జ్యోతిర్మయుడా కుడరంది, జ్యోతిర్మయుడా. అందరు కలిసి ఆమేన్ చప్పట్లు కొడుతూ, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా నిన్ను నేనేమని, ఆ త్రియేక దేవా నిన్ను నేనేమని ఆరాధించేదాం జ్యోతిర్మయుడా. ఆమేన్. కూడరంది యలరదరమషందు ఆ జ్యోతిర్మయుడా తండ్రి నీకు వందనాలయ్యా.
నా ఆత్మలో అందరు అందరు నా ఆత్మలో మరొకసారి మరొకసారి నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే. పాడదాం. నా ఆరాధన నీవే. చెబుదాం చెబుదాం. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, ఆరాధన నీవే, నా ఆరాధన నీవే. స్తుతి మహిమలు నీకే, నా స్తుతి మహిమలు నీకే, నా స్తుతి మహిమలు నీకే. చెబుదాం చెబుదాం. స్తుతి మహిమలు, ఓ స్తుతి మహిమలు నీకే, నా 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 ఆరాధన నీవే, నా ఆరాధన నీవే, నా ఆరాధన. అందరూ చప్పట్లు కొడుతూ బిగ్గరగా స్వరమెత్తి నా ఆరాధన నీవే యేసయ్యా, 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 నా ఆరాధన. అందరూ చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని గొప్ప చేద్దాం. ఆమేన్. నా ఆరాధన నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే అయ్యా, నా ఆనందము నీవే. హల్లెలూయా. నా ఆరాధన నీవే, నా ఆరాధన. అందరూ అదే మాట. అతిశయము నీవే, నా ఆనందము నీవే యేసునాథా, ఆరాధన నీవే, నారాధన నీవే, నారాధన నీవే, నారాధన నీవే, నా పరలోకమందున మన తండ్రి మన మధ్యలో ఆశీర్వాదము కుమ్మరించినట్లుగా, అద్భుతమైన దేవుడు తనకిష్టమైన పాత్రలుగా మలుచున్నట్లుగా, యేసయ్య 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 యేసయ్య. ఓ నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక. ఈరోజు వరకు, ఈరోజు వరకు నీకిష్టమైన పాత్రను చేయ. ఈ రోజు వరకు దేవుడు అందు గురించి బతికించాడు మనల్ని. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. ఓ జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నీవేనయ్యా నారాధన నీవే, నారాధన నీవే. ఓ నారాధన నీవే, నారాధన నీవే. అందరలా రెండు చేతులు పైకెత్తి, అయ్యా నీకిష్టమైన పాత్రగా నన్ను మలచడానికి, అయ్యా నన్ను మరింత నైనా ఘనత పాత్రగా నిలబెట్టడానికి, నన్ను ఇంకను బ్రతికించి నీ సారె మీద నన్ను ఇంకను ఇంకను సరిచేస్తున్నందుకు వందనాలు, నన్ను ఇంకను మలుస్తున్నందుకు వందనాలు.
అయ్యా నేను ఓడిపోలేదు, అయ్యా నేను కృంగిపోలేదు, నిశ్చయముగా నీవు నన్ను ఘనత పాత్రగా ఉంచుతావు కాబట్టి నన్ను బ్రతికించావు. అయ్యా నాలో మంచి లేదని నేను ఒప్పుకుంటున్నాను, నాలో అంత భక్తి లేదని నేను ఒప్పుకుంటున్నాను, అయ్యా నా నీతి కాదని నేను ఒప్పుకుంటున్నాను. అయ్యా మరొకసారి నన్ను మలుచు, నన్ను మలుచు నాయన, నన్ను మలుచు ప్రభువా. అయ్యా మరింత శ్రద్ధ వహించి అయ్యా నా జీవితాన్ని నాయన, అయ్యా నాయన తండ్రి ఒక శ్రేష్టమైన, ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరు కూడా, అందరు కూడా, అందరు కూడా నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. అందరూ కుమ్మరి కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన మా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. పరిశుద్ధాత్మదేవా, పనికి రాని పాత్రనని పారవేయకుమా ప్లీజ్ అయ్యా. పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను అందరూ యవన బిడ్డలారా యేసయ్య పాదాలు పట్టుకుని ఈ మాట చెప్తారా? కుమ్మరి, You are my potter, Lord. I am the clay in your hand. యేసయ్యా నన్ను మలుచు, జిగట మన్నైన మా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తముతో వెలుగొందు పాత్రగా చేసి. అందరు చెప్దామా? విలువలేని పాత్రనని కొనువారు లేరెవ్వరు. నేనెవ్వరికి అవసరం లేదయ్యా, ఈ లోకంలో నేనెవ్వరికి విలువ కాదు, అయినా నీ విలువైన రక్తముతో నన్ను కొనుక్కున్నావయ్యా. నీ విలువైన రక్తముతో నన్ను నైనా ఈ లోకములో విలువనిచ్చావయ్యా. ఈ లోకం మమ్మల్ని విలువ చేయకపోయినా, ఈ లోకం మమ్మల్ని పక్కన పెట్టేసిన, మమ్మల్ని బ్రతికించావు అని అంటే నిశ్చయంగా నువ్వు మా కుమ్మరివి కాబట్టి మాలో ఏదో ఒక షేప్ నువ్వు చూడాలని కోరుకుంటున్నావయ్యా. ఓ ఆటంకమూల నుండి తప్పించి ఎల్లప్పుడూ కావుమయ్యా. ఆటంకమూల నుండి తప్పించి ఎల్లప్పుడూ కావుమయ్యా. అందరు రెండు చేతులెత్తి కుమ్మరి అందరు నోరు తెరిచి అడుగుదాం. ఈ జగత్తుని ఉత్పత్తి చేసిన కుమ్మరి చేతిలో మనం వెళ్ళగలిగితే, చీగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. అయ్యా నేను మట్టినయ్యా, సరిగ్గా ఎండ కాస్తే నేను ఎండిపోతాను, వాడిపోతాను. వర్షం మా మీద ఎక్కువగా కురిస్తే మేము జారిపోతాం. అయ్యా నీ చేతిలో మమ్మల్ని ఒక పాత్రగా మమ్మల్ని కాల్చునైనా, మమ్మల్ని మలుచు ప్రభువా. యజమానుడు వాడుకును పాత్రగా మమ్మల్ని మలుచు.
ఇక్కడున్న యవన బిడ్డలందరినీ నాయన ఇక్కడ వారి దినాల్లో మీరు మలచండి అయ్యా. లోకం ఒకవేళ విలువ చేయకపోవచ్చయ్యా, నీవు రక్తము కార్చి బిడ్డలను కొనుక్కున్నావు అయ్యా. మేము నీ సొత్తు నాయనా. అయ్యా మమ్మల్ని మలుచు మలుచు నాయనా. హల్లెలూయా, హల్లెలూయా. మలుచయ్యా, మలుచయ్యా. మేము కలిగి ఉన్నది ఏది మా నుండి తొలగిపోకుండా, మేము కలిగి ఉన్న ధైర్యం, మేము కలిగి ఉన్న మా యొక్క ఉద్దేశం, మా యొక్క జీవితం అయ్యా కరిగిపోకముందే మేము ఓడిపోనివ్వద్దు నాయన, ఎక్కడ కృంగిపోనివ్వద్దు నాయన. ఈ రాత్రి ఎంతమంది యవనస్తులు కూడికలోనికి వచ్చి ఉన్నారు, ఒక్కొక్కరిని మీరు నీ చేతుల్లోకి తీసుకోండి. You take them Lord. ఆలోచన చెప్పయ్యా, ఆలోచన చెప్పయ్యా. Counsel them in right way. అయ్యా చక్కని ఆలోచన చెప్పయ్యా, చక్కని ఆలోచన చెప్పు తండ్రి. అందరు నోరు తెరిచి ఒక్క నిమిషం మీకు మీరుగా ప్రార్థించాలి. ఓ ఆటంకముల నుండి తప్పించి ఎల్లప్పుడూ కావుమయ్యా. ఈ రోజు నుండి ఎల్లప్పుడూ కావుమయ్యా, ఎల్లప్పుడూ కావుమయ్యా. ఎవరికి వారుగా నోరు తెరిచి ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. Thank you my Father, thank you my Saviour, thank you Holy Spirit. యేసయ్యా, నీ ఉన్నత నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. మరొకసారి నీ పరిశుద్ధ పాదాలు చేరి ఉన్నాం అయ్యా. ఇంతవరకు చేసిన ఈ స్తుతి ఆరాధన మీరు అంగీకరించండి. నిజంగా నీవు మమ్మల్ని నిలబెట్టి ఉండకపోతే ఈ రోజు వరకు మేము నిలబడే వాళ్ళం కాదు. నీవు ధైర్యపరిచి ఉండకపోతే అసలు మా ధైర్యం చాలదయ్యా. నీవు మమ్మల్ని బలపరిచి ఉండకపోతే అసలు మా బలము చాలదని మేము ఒప్పుకుంటున్నాం. We are not worthy Lord. మేము విలువలేని వారమని ఒప్పుకుంటున్నాం. అయినా నీ రక్తము ద్వారా మాకు విలువనిచ్చావు. అయినా నీ కృప ద్వారా మమ్మల్ని ఆయన కాపాడుతూనే ఉన్నావు. నీ ఉన్నతమైన ఉద్దేశములన్నీ మా జీవితం పట్ల నెరవేర్చమని. ఊరికనే ఈ యవనస్తుల కూడికకు మమ్మల్ని మీరు తీసుకుని రాలేదు. You have a special plan over me Lord. ఖచ్చితంగా నువ్వు ఒక ఉద్దేశం మా జీవితం పట్ల మీరు కలిగి ఉన్నారు. ఇదిగోనైనా ఇక్కడ చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దల వరకు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నీ ఉద్దేశానుసారంగా నడిపించమని వేడుకుంటూ ఉన్నా.
నైనా ఒక్కొక్కరిని నైనా మీరే మలచండి. వారి జీవితాన్ని నైనా ఒక ఉన్నతమైన షేప్లోనికి మీరు తీసుకుని రండి. అద్భుతము జరిగించి ప్రతి కన్ఫ్యూజన్స్ తొలగించి వారి పట్ల, వారి జీవితం పట్ల నీవు కలిగిన ఉద్దేశాలు నెరవేర్చి మహిమ పొందుమని యేసు పరిశుద్ధ పుణ్య నామమున ఈ స్తుతి ఆరాధనని పాద పద్మములకు సమర్పించుచు ఉన్నాము తండ్రి. అందరూ చెప్దామండి ఆమెన్. అందరు గట్టిగా చెప్దాం ఆమెన్, ఆమెన్. యేసయ్య మనలందరిని ఆశీర్వదించును గాక. అందరూ చెప్దాం ఆమెన్. అందరూ కూడా కూర్చుందాం.